Hello everyone, welcome to my YouTube channel. ముందుగా అందరికీ లలితా జయంతి శుభాకాంక్షలు. ఆ లలిత అమ్మవారి ఆ అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ మనం ఈరోజు దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయండి. చేయలేని వాళ్ళు వినండి. ఓం హ్రీంకారసవ గర్భితానల శిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధా దౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం ప్రభూషితముజ్వలాం త్వాం గౌరీ త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. ఓం అస్య శ్రీ శుద్ధశక్తిమాల మహామంత్రస్య ఉపస్థేంద్రియాధిష్టాయి వరుణాదిత్య ఋషిః దైవి గాయత్రీ చంద్ర సాత్విక కకార భట్టారక పీఠస్థిత కామేశ్వరాంక నిలయ మహాకామేశ్వరి శ్రీలలితా పరాభట్టారికా దేవత ఐం బీజం క్లీం శక్తి సౌకీలకం మమ ఖడ్గసిద్ధ్యర్థే సర్వాభీష్టసిద్ధ్యర్థే జపే వినియోగః. మూలమంత్రేణ షడంగన్యాసం కుర్యాత్. ధ్యానం తాదృశం ఖడ్గమాప్నోతి येన హస్తితేన why అష్టాదశ మహాద్వీప సమ్రాట్ లోక్తా భవిష్యతి. ఆరక్తాభాంత్రినేత్రాణ మరుణిమపనాం రత్నతాటంకరమ్యం హస్తాం భోజైస్య పాశాంకుశమదన ధనుస్సాయ కైర్విస్ఫురంతిం అసీనోతుంగ వరోహ విలుటత్ తార్హరోజ్వలాంగీం ధ్యాయే దంబోర్హస్తమరుణిమ వసనామీశ్వరమీశ్వరణాం. ఐమిత్యాది పంచపూజాం కుర్యాత్. యథాశక్తి మూలమంత్రం జపేత్. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఓం నమః త్రిపుర సుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యక్లిన్నే బేరుండే వహ్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలమాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రే సమయి షష్ఠీ సమయి ఉడ్డీ సమయి చర్యానాదమయి లోపాముద్రామయి అగస్యమయి కాలతాపనమయి ధర్మచార్యమయి ముక్తకేశీశ్వరమయి దీపకళానాదమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి తేజోదేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామానందమయి అణిమా సిద్ధే లగిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఈసిత్వ సిద్ధే వసిత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే భుక్తి సిద్ధే ఇచ్ఛా సిద్ధే సర్వకామ సిద్ధే బ్రాహ్మీ మహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మహేంద్రి చాముండే మహాలక్ష్మి సర్వసంక్షోభిని సర్వవిద్రావిణి సర్వాకర్షిణి సర్వవసంకరి సర్వోన్మాదిని సర్వమహంకుశే సర్వకేశరి సర్వబీజే సర్వయోనే సర్వత్రికండే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధ్యాకర్షిణి అహంకారకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వాశ పరిపూరిక చక్రస్వామిని గుప్తయోగిని అనంగ కుసుమే అనంగ మేఖలే అనంగమదనే అనంగమదనాతురే అనంగరేఖి అనంగవేగిని అనంగాంకుశే అనంగమాలిని సర్వసంక్షోభణ చక్రస్వామిని గుప్తతర యోగిని సర్వసంక్షోభిని సర్వవిద్రావిని సర్వాకర్షిణి సర్వహ్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వజుంబిని సర్వవసంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థ సాధికే సర్వసంపత్తిపూరణి సర్వమంత్రమయి సర్వద్వంద్వక్షయంకరి సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిని సంప్రదాయ యోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచని సర్వమృత్యుప్రశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగ సుందరి సర్వసౌభాగ్యదాయిని సర్వార్థ సాధక చక్రస్వామిని కులోతీర్ణ యోగిని సర్వజ్ఞే సర్వశక్తే సర్వైశ్వర్య ప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వవ్యాధి వినాశిని సర్వాధార స్వరూపే సర్వపాపహరే సర్వానందమయి సర్వరక్షాస్వరూపిణి సర్వేప్సిత ఫలప్రదే సర్వరక్షాకర చక్రస్వామిని విగర్భయోగిని వసిని కామేశ్వరి మోదిని విమలే అరుణే జయిని సర్వేశ్వరి కౌళిని సర్వరోగహర చక్రస్వామిని రహస్యయోగిని బాణిని చాపిని పాసిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని సర్వసిద్ధిప్రద చక్రస్వామిని అతిరహస్యయోగిని శ్రీ శ్రీ మహాభట్టారకే సర్వానందమయ చక్రస్వామిని పరాపర రహస్యయోగిని త్రిపురే త్రిపురేసి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాశ్రీ త్రిపురమాలిని త్రిపురా సిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహానందే మహామహాస్కందే మహామహాశయే మహామహాశ్రీ చక్రసాగర సామ్రాజ్ఞి మహా సామ్రాజ్ఞి నమస్తే నమస్తే నమో నమః. ఓం తత్సత్. ఏతత్ఫలం శ్రీకృష్ణ ఫల బ్రహ్మార్పణమస్తు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, లోకాన్ సమస్తా సుఖినో భవంతు. లలిత జయంతి సందర్భంగా మనం దేవీ ఖడ్గమాల స్తోత్రరత్నం సంపూర్ణం చేసాం. సెలవు.